చేతిలో ఒక చిల్లి గవ్వ లేకుండా, అంటే డబ్బుతో సంబంధం లేదు సేవ చేయడానికి. చాలామంది అనుకుంటారు సేవ చేయాలంటే డబ్బులు ఉండాలి, లేదంటే ఎట్లా చేస్తారని. మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది ఒక్క రూపాయి లేకుండా, అంటే భక్తులే మీ సైన్యమే నిధులు సమకూర్చేలాగా అన్నీ అలా జరిగిపోతుంటాయి. మీరు ఒక కార్యక్రమం తలపెడితే అలా జరిగిపోతూనే ఉంటాయి. ఏంటంటే మీ దగ్గర ఏదో కొందరైతే మీ దగ్గర మానవాతీత శక్తులు ఉన్నాయని ఇట్లాంటివి కూడా చెప్తుంటారు. అసలు ఏంటి మీకు ఇంత ఇంత ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
అంటే ప్రేరణ అనేటువంటిది మనకు భగవంతుడి యొక్క సంకల్పం. అదేవిధంగా భగవద్ రామానుజాచార్య స్వామి వారు, ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క అడుగుజాడలు.
ఓకే.
అంటే అతీతమైనటువంటి శక్తులు ఇంకోటో ఇంకోటో కాదండి. ఇక్కడ kalpavruksha నారసింహము అనేటువంటి అత్యంత విశేషమైనటువంటి salagrama.
ఓకే.
ఈ యొక్క kalpavruksha Narasimha salagramam అనేటువంటిది మా పెద్దల పూర్వీకులకి సుమారు 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారే ఇచ్చినటువంటి salagrama, అనుగ్రహించినటువంటి salagrama.
ఓకే.
దాని ఆరాధన అనేటువంటి కల్పవృక్షము అనేటువంటిది చాలా గొప్పది. దాని యొక్క ఆరాధన ద్వారా సత్సంకల్పం, మన దగ్గర మంచి సంకల్పం ఉంటే అది నెరవేర్చడానికి పూర్తి స్థాయిలో దాని యొక్క శక్తి దోహదపడుతుంది.
ఓకే.
మేము ఆరాధించేటువంటి నృసింహుడే ఆయన మాకు ఆ రూపంలో దొరికాడేమో. చాలా వైభవంగా, ఆ యొక్క వైభవం ఎలా ఉంటుంది అంటే మేము కరోనా విపత్కర పరిస్థితి దగ్గర నుంచి మేము చూసాం, చాలా చూసాం. చాలామందికి చేయడానికి కూడా ఏదైనా మంచి సంకల్పం, ఫలాన్ని చేయాలి సంకల్పం అంటే తప్పకుండా ఆ యొక్క సంకల్పం నెరవేరుతుంది ఇప్పటిదాకా కూడా.
అచ్చా! హ్మ్. ఓకే.
అందుకే మేము చేయగలుగుతున్నాము. మీరు అన్నట్టు సైన్యం అని భగవంతుడి దయ వల్ల వేలాది మంది నృసింహ సైన్యం, నృసింహ కుటుంబం దొరికారు మాకు.
అవును. వండర్‌ఫుల్. అంటే అంటే అది గురుగారు, అది మీ ఒక్కరికి పరిమితం, మేము కూడా చూడొచ్చా? అంటే ఎవరైనా చూడొచ్చా ఆ సాలగ్రామాన్ని?
తప్పకుండా దర్శనం చేసుకోవచ్చండి. ఎవరు వచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి తీర్థాన్ని ఇస్తాం.
అచ్చా!
kalpavruksha నారసింహ సాలగ్రామాన్ని అభిషేకించినటువంటి తీర్థం మేము ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా వచ్చి దాన్ని విశేషంగా అడిగి తీసుకున్నటువంటి వారికి ఆ తీర్థం అండ్ స్వీకరించడం, ఇంట్లో ప్రోక్షణ చేసుకోవడం, స్నానం చేయడం, వీటి ద్వారా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి అని చెప్పి మాకు ఉంది నమ్మకం ఉంది.
ఓకే.
అలానే జరుగుతున్నాయి కూడా.
అంటే మేము చూడకూడదా? మాకు కనబడదా?
తప్పకుండా తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు అండి. మీరు భద్రాచలం వచ్చినప్పుడు మన నృసింహ సేవావాహిని నిత్యాన్న ప్రసాద నిలయంలోనే ఉంటుంది.
అచ్చా! ఎవరైనా. అచ్చా! ఓకే.
తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు.
ఓకే.
దాంతోపాటు కాళింగ నర్తన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉంటారు.
హుహు.
ఈ రెండింటిని మీరు తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు అండి.
ఓకే. అంటే గురుగారు ఏంటి దాని విశిష్టత?
కల్పవృక్షము అంటేనే కోరిన కోరికలు తీర్చేటువంటిది అని చెప్తారు.
అవును.
అలాంటిది సాక్షాత్తు నృసింహస్వామి అనుగ్రహించాడంటే అంటే ఎంత మహనీయుడై ఉండాలి ఆ తీసుకున్నటువంటి వ్యక్తి. ఆయన యొక్క తప ఫలమే ఈనాడు మేము ఎంత సేవా కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అంటే కల్పవృక్షము మేము చూసాం. అంటే మేము నాకు సంబంధించినటువంటి వరకు పూర్తిగా సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళు, పెళ్ళి అంటే వివాహం కానటువంటి వాళ్ళు, సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళైతే చాలామంది ఆ తీర్థం తీసుకోవడం ద్వారానే ఏదైనా గర్భదోషాలు ఉంటే పోయి సంతానమైనటువంటి వాళ్ళు ఈ కోకొల్లలు, అలానే ఏదైనా అపమృత్యు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, ఇలా ఆది వ్యాధుల యొక్క ప్రభావం ఏదైనా ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా వచ్చి దాని తీర్థం తీసుకొని బాగున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇదేదైనా సంకల్పం మంచిదే ఉండాలి, దర్శనం చేసుకోవాలి, తప్పకుండా దాని యొక్క ప్రభావం ఉంటుందండి ఖచ్చితంగా.
ఓకే. మీరు ఒక్కరే దీన్ని సీక్రెట్గా దీని ప్రయోజనాలు పొందుతున్నారేమో అనిపిస్తుంది.
అంటే వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, ఇంతవరకు దాని యొక్క ప్రచారం మేము కూడా విస్తృతంగా చేయలేదు.
ఓకే. ఓకే.
ఆ విస్తృత ప్రచారం చేయకపోవడం ఏంటంటే మన పని మనం చేసుకుందాం అనేటువంటి దాన్ని. ఇప్పుడు మీరు వచ్చి మా దగ్గరకు వచ్చేదాకా మేము కూడా ఎవరికి సమాజంలో ఎక్కువ బయటికి వెళ్ళేటువంటి వాళ్ళం కాదు.
అవును. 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 ఎవరికి నిజం. అవును.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాతనే దాని యొక్క వైభవం చెప్పాం. అంతకంటే ముందు మాకు తెలిసినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు వచ్చి తప్పకుండా తీసుకొని వెళ్ళి బాగుండే వాళ్ళు చాలామంది ఉన్నారు.
వాళ్ళకి మాత్రం తెలుసు. అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు దాని యొక్క ప్రభావం బయటికి ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా అది ఆగదు అని చెప్పి అలా ప్రచారం జరుగుతుందండి.
అవును. అవును. అంటే దాన్ని మరి బయట ప్రతిష్ఠించడం కానీ, దానికోసం ఒక ఆలయాన్ని నిర్మించడం కానీ అట్లా ఏమైనా చేసే అవకాశం ఉందనుకుంటున్నా?
అంటే ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం అని కాదని మేము మా యొక్క పెద్ద సంకల్పం ఏంటంటే ఒక గోశాల, అంటే ఈ సాలగ్రామాన్ని కామధేనువుని కల్పవృక్షాన్ని ఒక దగ్గర ఉంచాలి అనేటువంటిది మా సంకల్పం.
ఓకే. ఓకే.
అంటే గోశాలలో మనం గోమాతల యొక్క సన్నిధిలోని ఈ యొక్క kalpavruksha Narasimha అనేటువంటి సాలగ్రామాన్ని ఉంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా దర్శనాన్ని అందించాలి, అక్కడే నిత్యాన్న ప్రసాద నిలయం అన్నీ కూడా కొనసాగాలి అని మన సంకల్పం ఉంది.
ఓకే. అచ్చా. ఓకే. ఓకే. అచ్చా.
భగవద్ అనుగ్రహం చేత దాతలు కూడా అందరూ స్పందిస్తే తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం చేస్తాం.
అయ్యో, మీరు తలవడమే ఆలస్యం, భక్తులు అలా మీకు ఇస్తారు విరాళాలు. అంటే భారీ స్థాయి నిర్మాణానికి ఏర్పాటు చేస్తారన్నమాట.
అవునండి. అంటే వాస్తవంగా గోశాలలో అంటే మనం గోవుల్ని కాపాడేటువంటి విధానంలో కూడా ఎక్కడో ఉండేటువంటి కానీ రోడ్ సైడ్ ఇబ్బంది పడుతున్నటువంటి, ఆహారం లేక ఉండేటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ఎన్నో ఆవుల్ని మనం చేరదీసి ఇప్పటిదాకా వాటిని వివిధ ప్రాంతాల్లో మనం రైతుల దగ్గర పెట్టి ఇలా వాటికి సంరక్షణ చేస్తున్నాం.
అవును. ఓకే.
అవన్నీ కూడా మన దగ్గరే ఉండి మనమే సంరక్షణ చేయాలి అనేటువంటిది మాకు పెద్ద సంకల్పం.
ఓకే.
అదేవిధంగా ఈ salagrama దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళు కూడా గోసేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ దర్శనం చేసుకోవడం ద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది అనేటువంటి సంకల్పంతో మనం ముందు అనుకున్నాం.
రైట్.
భగవద్ అనుగ్రహం చేత దాన్ని తొందరలోనే ప్రారంభం చేయాలి.
అద్భుతం. అద్భుతం. అయితే గురుగారు మరొకసారి కొత్తగా వచ్చే ప్రేక్షకులకు తెలిసేలాగా వాళ్ళకి మీ నోటి ద్వారా వినాలని, ఈ యొక్క నృసింహ సేవా వాహిని ఎలాంటి కార్యక్రమాలు చేస్తుందో నేను స్వయంగా చూశాను. అద్భుతం. అంటే కొన్ని వందల గ్రామాలకు మీరు దేవుడు, అలా తిరుగులేదు. అంటే మన నృసింహ సేవా వాహిని ఏమేం కార్యక్రమాలు చేస్తుంది?
శ్రీ నృసింహ సేవావాహిని అనేటువంటిది మనం ధర్మ ప్రచారం కోసం మనం ప్రారంభం చేసుకున్నామండి.
రైట్.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో మనం కోలాటాలు, భజన బృందాలను ఇలా ఏర్పాటు చేస్తూ వైదికంగా ధర్మ ప్రచారం చేయాలి అని సంకల్పం చేశాం.
ఓకే.
వాటిలో భాగంగానే మనం చాలా పిల్లలకి కోలాటాలు ఇవన్నీ నేర్పించడం, వివిధ ప్రాంతాల్లో మనం వాళ్ళతోటి ఉపన్యాసాలు ఇవన్నీ కూడా మనం చేసేటం. గిరిజన ప్రాంతాల్లో అయితే పూర్తిగా ఎవరైతే మతం మార్పిడి అయితే జరుగుతుందో ఆ ప్రాంతంలో మనం చాలామంది వెనక్కి తీసుకొని వచ్చి వాళ్ళే ఒక చిన్న చిన్న మందిరాలను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకునేటువంటి విధంగా గిరిజనులకు మనం పూజా విధానాలు కూడా నేర్పించి చేస్తున్నాం.
ఓకే.
ఇది చాలా అత్యద్భుతంగా భద్రాచలం పరిసర ప్రాంతాలే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా సుమారు కొన్ని వందల కుటుంబాలని మనం ఇప్పటిదాకా వెనక్కి తీసుకుని వచ్చాం.
అవును.
ఎందుకంటే సనాతన ధర్మ ప్రచారం అనేటువంటిది మన ఇంట్లో కూర్చుంటే అవ్వదు, మన వంతు మనం ప్రచారం చేయాలి, మనం గ్రౌండ్లో ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్తోనే మనం వెళ్తున్నాం. చాలా అద్భుతంగా జరుగుతుందండి.
రైట్.
ఈ కరోనా వచ్చినప్పుడు భోజనాల దగ్గర నుంచి, గోదావరి వరదలు వచ్చినప్పటి నుంచి అది అద్భుతంగా జరుగుతుంది.
ఇంకా అది అద్భుతం. అది అందరికీ తెలిసిందే. మీరు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు. ఇంత శక్తి చైతన్యం ఎక్కడ మీ పేరులో ఉంది చైతన్యం.
<laughs> అంటే మీరు అన్నట్టు ఈ kalpavruksha నారసింహం యొక్క పరిపూర్ణ అనుగ్రహమే నాకు తెలిసింది.
ఓకే.
మా పెద్దలు చేసినటువంటి పుణ్యం, నృసింహ భక్త కుటుంబం అందరి సహకారం. గోదావరి వరదలు అయితే మేము అసలు తిండి లేని నిద్ర లేని రాత్రులు ఎన్నో గడిపాం. సుమారు 15-20 రోజుల కాలం పాటు కొన్ని వేలాది మందికి ఆహారాన్ని వండి పంపించాం.
అవును.
లక్షల మందికి ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
వరదల్ని దాటుకుంటూ మీరే వెళ్ళొచ్చారుగా. అవును.
పడవల్లోనే బయలుదేరి వెళ్ళి ఆహారాన్ని అందించాం ఆ సమయంలో.
అవును.
ఇవన్నీ కూడా చాలా వైభవంగా నృసింహ కుటుంబం యొక్క అనుగ్రహం సహకారంతో జరుగుతుంది సార్.
చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం గురుగారు. మీలాంటి వాళ్ళు ఆ భద్రాచల పరిసరాల్లో ఉండడం అనేది ఇంకా చాలా గొప్ప విశేషంగానే అనుకుంటా నేనైతే.
<laughs> స్వామి రాముడు అనుగ్రహం.
ఆ ప్రజల అదృష్టం. మీరు చేసే చాలా అనేక కార్యక్రమాలు నాకు తెలుసు. లైక్ ఏరువాక చేస్తే కూడా మీకు ప్రపంచ రికార్డులు వచ్చే స్థాయిలో చేస్తారు మీరు ఏం చేసినా. ఇక ఈ కొత్తగా మహాలయ వాటిని ఏమంటారు గురుగారు?
మహాలయ తర్పణాలండి, మహాలయ పక్షాలు తర్పణ శ్రాద్ధ.
మహాలయ పక్షాలు. రైట్. సో అంత గొప్పగా నిర్వహిస్తారు కదా. అట్లాగే నాకు ఇంకొక ఆశ్చర్యం అనిపించింది. అంటే మహాలయ పక్షాల్లో తర్పణాలు, సామూహిక తర్పణాలు కూడా మీరు చేస్తున్నారని విన్నాను.
అవునండి.
ఇదెందుకు అంటే?
అంటే మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్ని మేము చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అండి, మన ధర్మం ఏం చెప్తుందంటే, అంటే తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఉత్తమ గతులు వారికి లభిస్తాయి, అంటే ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి లభిస్తాయి అని చెప్తారు.
అవును.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, ఆడపిల్లలు ఉండేటువంటి వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులకు చేయలేకపోతున్నారు ఒకటి ఫస్ట్.
ఓకే.
చాలా మంది అనాథలుగా చనిపోతున్నారు, కొంతమంది ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు ఇబ్బందులు ఉండటం వల్ల చేయలేకపోతున్నారు, ఆర్థిక పరిస్థితుల వల్ల కూడా చాలా మంది చేయలేకపోతున్నారండి.
ఓకే.
వీటన్నిటికీ కూడా మనం 2016-17 సంవత్సరంలో ఈ మహాలయాలు సంబంధించినటువంటి సమయంలో కొంతమంది మమ్మల్ని అడిగారు, మన నృసింహ కుటుంబంలో ఉండేటువంటి భక్తులే, స్వామి మహాలయాలకు సంబంధించినటువంటి ఏదైనా మనం ఒక కార్యక్రమం చేస్తే మీ ద్వారా చాలా బాగుంటుంది, మేమందరం కూడా సంతోషిస్తాము అనేటువంటి దాన్ని తెలియపరిస్తే ఆ 2016-17 సంవత్సరం నుంచి కూడా మనం ఈ యొక్క మహాలయ తర్పణ కార్యక్రమాల్ని మనం భద్రాచల దివ్యక్షేత్రంలో గోదావరి తీరంలో చేస్తున్నామండి.
ఓకే.
అంటే ఈ తర్పణం వదలడం, అసలు ఈ శ్రాద్ధ కర్మ చేయడం అనేటువంటిది ఏంటి అంటే మన యొక్క ధర్మంలోనే మనం బాగా నమ్ముతాం. అంటే పితృదేవతల అనుగ్రహం ఉంటేనే కుటుంబం అనేటువంటిది క్షేమంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది.
అవును. ఎస్. అవును.
భగవద్ అనుగ్రహం అనేటిది భగవంతుడికి భక్తితో పూజ చేస్తే ఇక్కడ శ్రద్ధతో పూజ చేయాలి.